మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
మల్లెపూలు పెట్టుకునే వాళ్ళంతా బజారు మనుషులు, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళంతా బజారు మనుషులే అన్న pastor shalem raju వ్యాఖ్యలపై దుమారం చెలరేగుతుంది. ఇప్పటికే pastor shalem rajuపై డీజీపీకి ఫిర్యాదు చేశారు మహిళా నాయకురాలు, అట్లాగే జ సీనియర్ జర్నలిస్ట్, సామాజిక నేత priya chowdary గారు డీజీపీకి ఫిర్యాదు చేశారు. pastor shalem raju పైన వెంటనే చర్యలు తీసుకోవాలంటున్నారు. అట్లాగే pastor shalem raju ఖచ్చితంగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి అంటున్నారు. అసలు pastor shalem raju గారిని నిజంగా వీళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారా? షాలేం రాజు మాట్లాడిన మాటలు వేరు, ఆయన అర్థం వేరు, కానీ మహిళా లోకం తప్పుగా అర్థం చేసుకుంటుందా? ఎందుకు డీజీపీ దాకా ఫిర్యాదు చేసేదాకా వెళ్ళింది అంశం? ఈ అంశంపై మాట్లాడడానికి మనతో పాటు నేరుగా priya chowdary గారు ఉన్నారు లైవ్లో. ప్రియా priya chowdary గారు నమస్కారం. ఎందుకు మీరు షా మాస్టర్ పాస్టర్ షాలేం రాజుని తప్పుగా అర్థం చేసుకుంటున్నారేమో
నమస్తే. మీరు చెప్పారా? నేను ఒక్కదాన్ని అర్థం చేసుకున్నానా? ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో మహిళలతో పాటు పురుషులందరూ కూడా ఎందుకు బగ్గుమన్నారు? ఎందుకు ఆయన మీద నాలుగు వందల కేసులు ఎందుకు ఆయన మీద పెట్టవలసి వచ్చింది? priya chowdary తప్పుగా అర్థం చేసుకుంది కాదు, ఆయన తప్పుగా మాట్లాడడం వల్ల మీరు ఫిర్యాదు చేశారా అని అడగండి. ఏం తప్పుగా మాట్లాడారు అనేది యావత్ రాష్ట్ర, రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండిస్తున్నారు. Not only Priya Chowdary, Priya Chowdary ఒక్కటే తప్పు అని అనుకోకండి, తప్పు తప్పే. priya chowdary ఎప్పుడైనా సరే తప్పును ఖండించడానికి ముందు ఉంటుంది, ఉండే తీరుతుంది.
చెప్తున్నారు. కొందరు కొందరు యువతులు కావచ్చు, లేకపోతే అనుకోని పరిస్థితులు, కొందరు తప్పుడు మార్గంలో వెళ్ళిన వాళ్ళు అటువంటి దారుల్లో వెళ్లకుండా ఉండేందుకు మాత్రమే షాలేం రాజు ఈ మాటలు చెప్పారు. వాళ్ళని ఉద్ధరించడం కోసం చెప్పిన మాటలు మీరు తప్పుగా అర్థం చేసుకున్నారంటే?
ఒక్క మాట నేను చెప్తానండి. ఇప్పుడు ఆయన బజారు మనిషి, మనుషులు కాదు అనేటటువంటి వ్యాఖ్యతోటే వచ్చినటువంటి వ్యవహారం ఇది, అవునా కాదా? ఆయన ఆ మాట ఎందుకు మాట్లాడాలి? మీరేమన్నారు? సంస్కరణ వైపు నడిపించడానికి అన్నప్పుడు, అమ్మ ఇక్కడ అందరూ పువ్వులు ఏవైతే ఉన్నాయో పువ్వులు, బొట్టు ఇవన్నీ త్యాగం చేసి, సర్వం త్యాగం చేసి స్వా ఆ యొక్క ప్రభువుకు అంకితమైన ఉన్నటువంటి మహిళలే ఉన్నారయ్యా. నువ్వు ఇక్కడ ఈ ఈ యొక్క ఇది ఏదైతే పెట్టుకొని ఉన్నావో నీకు వేరే చోట అనేటటువంటిది నువ్వు చూసుకో అని చెప్పడం వేరు. బజారు సంబంధులు కారు అని అంటే ఏంటర్థం? పోనీ మీరు చెప్పండి, యాజ్ ఎ జర్నలిస్ట్ మీరు చెప్పండి.
మీనింగ్ చెప్పండి. ఎందుకంటే మనందరం జర్నలిజం ఫీల్డ్ లో ఉన్నాం. ఏ పదం ఎక్కడ వాడాలో, ఏ పదం ఎలా వాడాలో, ఏ పదానికి అర్థం ఏమిటో తెలియకుండా, అర్థం తెలియనంతగా ఇన్ని సంవత్సరాలు ఒక విశ్లేషకురాలుగా నేను ఇక్కడ కూర్చోలేదు.
ఓకే సో priya chowdary గారు, నేను ఒక ఒక వాయిస్ వినిపిస్తాను. నేను ఒక ఒక ఎవరైతే ఒక జోసెఫ్ డానియల్ అనే ఒక పాస్టర్ని నేను ఆయన్ని ఈ అంశంపై వివరణ అడిగాను. ఒకసారి ఆ వాయిస్ విందాం. చిలకలూరిపేటకు సంబంధించిన వాయిస్ అది ఒకసారి.
వినండి వినండి, అక్కర్లా అక్కర్లా, అతని కోసం టైం వేస్ట్ చేయకండి, అస్సలు టైం వేస్ట్ చేయకండి. ఎందుకనంటే తెలియని విషయం ఏంటంటే మిస్టర్ డానియల్ చాలా పెద్ద లాయర్ అని చెప్పేసి అని ఫీల్ అవుతున్నాడేమో. ఇట్లాంటి చెట్టు కింద ప్లేడర్లు మాకు మా దగ్గర చాలా మంది ఉన్నారు. అండర్స్టాండ్? పాయింట్ నెంబర్ వన్, అతనికి లా తెలుసా అసలు? అతను ఏం చేస్తున్నాడు? డానియల్ గారు, ఆ సాలెం, ఆయన పేరేంటి, షాలెం రాజు గారు ఏదో డానియల్ గారు నన్ను మోసేస్తున్నారు, నన్ను కాపాడేస్తున్నారు, వీళ్ళందరితోటి లా మాట్లాడేస్తున్నారు, కేసులు వేసేస్తామని మీరు అనుకుంటున్నారేమో, ఆయన అనుకుంటున్నాడేమో. షాలెం రాజు గారికి తెలియాల్సిన విషయం ఏంటంటే డానియల్ షాలెం రాజు గారిని ఇంకా రొచ్చులోకి లాగుతున్నాడు తన వ్యాఖ్యల వల్ల. మీరు మళ్ళీ ఆ వ్యాఖ్యలు నేసి ఆ ముఖం చూడాల్సిన అవసరం నాకు. I don't want waste my time. మీరు నన్ను అడగండి, నేను చెప్తా. అతను మాట్లాడుతున్న మాటలు నేను విన్నాను, నేను చూశాను, నేను చూసే మాట్లాడుతున్నా. మళ్ళీ మళ్ళీ పదే పదే ఆ ముఖం చూడడానికి నా శ్రీరాముడి ముఖమేమన్నా పద్దాక చూడడానికి నా ముఖాలు పెట్టుకొని చూసుకుంటున్నారు కదా వాళ్ళ ఛానల్లో పెట్టుకొని. పొద్దున్నే లెగిస్తే నా ముఖం చూడకపోతే పాపం వాళ్ళకి ఆ పొద్దు గడిచేటట్టు కనపడట్లా. పదే పదే చూడడానికి నా రాముడి ముఖం చూస్తా, నా కృష్ణుడి ముఖం చూస్తా, ఇంకా చెప్పాలంటే అద్భుతమైన మహిళామణుల ముఖం చూశాను అని అంటే కనీసం నాకు ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇలాంటి వాళ్ళ మొహాలు చూస్తూ నేను కూర్చొని నా టైం వేస్ట్ చేయను. పాయింట్కి వస్తున్నాను. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి?
కానీ కానీ మీరు
వెనక్కి తీసుకోను, వెనక్కి తీసుకో, నన్ను మాట్లాడనివ్వండి, వెనక్కి తీసుకోము, మేము మాట్లాడింది కరెక్టే, బజారు మనుషులే, బజారు పూలు పెట్టుకున్న వాళ్ళు బజారు మహిళలే అని మాట్లాడుతున్నారు. ఆయన ఒక మహిళని విమర్శించేటటువంటి హక్కు అతనికి ఎవరిచ్చారు? యాజ్ ఎ లాయర్ అతనికి లా అనేది తెలియదా? ఆ ఒక మతాన్ని కించపరుస్తూనో లేకపోతే ఒక మతాన్ని ప్రేరేపితం చేస్తేనో మనుషుల్ని ఉన్మాదులుగా తయారు చేయడానికో అతని వ్యాఖ్యలు షాలెం రాజు గారి మడ చుట్టూ చుట్టుకుంటున్నాయి. ఆ విషయం చెప్పండి.
priya chowdary గారు చాలా స్పష్టంగా ఒక సందర్భానుసారము లేకపోతే ఒక సందర్భంలో చెప్పిన వ్యాఖ్యలే తప్ప మహిళల్ని ప్రత్యేకంగా ఉద్దేశించి చెప్పిన వ్యాఖ్యలు కావు ఇదనే అనేది వాళ్ళ వాదన. ఈ వాదన అబద్ధం అనుకుంటున్నారా? కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పాల్సి వస్తుంది కదా.
ఏమండి, ఆయన ఏ సందర్భంలో మాట్లాడాడో చెప్పమని చెప్పండి, మొత్తం వీడియో రిలీజ్ చేయమని చెప్పండి, అప్పుడు మళ్ళీ మాట్లాడదాం మనం. అర్థమైందా? అప్పుడు మళ్ళీ మాట్లాడదామండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? వీళ్ళందరూ ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఎవరు వ్యాఖ్యలు చేశారో వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. కానీ అరే వాడు హత్య చేశాడు నేను జైలుకు పోతా అన్నట్టు ఉంది వీళ్ళ వ్యవహారం.
మా వాడు హత్య చేశాడండి, కాకపోతే హత్య ఎందుకు చేశాడంటే కాబట్టి అంటే కాదు, నువ్వు కాదు చెప్పవలసింది, కోర్టులో ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ప్రజా కోర్టులో కూడా ఇప్పుడు ఏదైతే ఎలిగేషన్స్ వచ్చినాయో మహిళలకి సంబంధించినటువంటిది ఎవరు వ్యాఖ్యలు చేశారో, ఏ ఉద్దేశంతో చేశారో ఆయన ఉద్దేశం మాకు తెలియాలి. మేము ఈ డానియల్ని లేకపోతే ఇంకొక ఏలియల్ని మేము విమర్శించలా, మాకు వీళ్ళు ఎవరో కూడా తెలియదు, అసలు ఆ షాలెం రాజు కూడా నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేవలం అతను చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల వల్లనే వల్లనే మేము వీళ్ళ గురించి మాట్లాడవలసి వచ్చింది.
Priya Chowdary గారు,
ఇంకొక విషయం, మతానికో దేనికో అంటగడుతున్నారు. నేను ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు తిరుమల రెడ్డి గారు, మీ సుమన్ టీవీలో నేను ఎన్ని సంవత్సరాల నుంచి నా ప్రయాణం ఉంది.
ఓకే,
ఎప్పుడైనా నేను మతాల గురించి మాట్లాడింది మీరు విన్నారా? ఎప్పుడైనా ఒక మతం వైపు నేను వకాలత్తు పుచ్చుకుని మాట్లాడింది ఎప్పుడైనా విన్నారా?
కానీ వాళ్ళు అంటున్నారు కానీ కానీ వాళ్ళు అంటున్నారు ఒక వర్గాన్ని ఇందులో తక్కువ చేయడం కోసమో, ఒక వర్గాన్ని పైన దాడి చేయడం కోసమో ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు మరొక వర్గం అని చెప్పేసి.
కొన్ని వేల ఎపిసోడ్స్ ఉన్నాయి నాయి.
ఇది అబద్ధమా?
వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏముందో ఆ ఉద్దేశాన్ని జనాలకి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ముందు అది వెనక్కి తీసుకోమని చెప్పండి. వాళ్ళు పదే పదే మాట్లాడుతూ ఎస్ బజారు మనుషులు అన్నారండి, బజారు స్త్రీ, నువ్వెవడరా చెప్పడానికి బజారు స్త్రీ అని? Who are you to tell that? బజారు స్త్రీ అని ఎవరిని నువ్వు ఉదహరిస్తావు? ఆ పదే పదే మాట్లాడుతున్నారు. రోడ్ల మీద తిరగమంటావా priya chowdary, పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటూ అని మాట్లాడుతున్నారు. మీరెవర్రా? ఎవరి జీవితము వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. ఇంకొక విషయము, ఇదే priya chowdary ఆడపిల్లల్ని పద్ధతిగా బ్రతకమని చాలాసార్లు చెప్పింది. అలాగే భార్యలు తప్పు చేస్తుంటే కూడా మీరు ఇది చెయ్యొద్దు అని కొన్ని వందల ఎపిసోడ్స్ నాయి ఉన్నాయి. నేను కూడా ఒక మహిళను సంస్కరించిన దాన్నే, కానీ ఇంత బజారుతనంగా సంస్కరించ బజారుతనంగా వ్యాఖ్యానించి దాన్ని సంస్కరణ అనేటటువంటి పేరు పెట్టుకుంటే ఇక్కడ చెవిలో పువ్వులు పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు.
కానీ ఇతర ఇతర మీ వాళ్ళు చేస్తున్న ఇంకొక ఆరోపణ ఏంటంటే ఇతర వర్గంలో కూడా, మరో వర్గంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగాయి. చాలాసార్లు మల్లెపూలు పువ్వుల విషయంలో చాలా కామెంట్స్ చేశారు. అయితే వాళ్ళని మీరు పట్టించుకోలేదు. మా మతానికి సంబంధించిన మా దైవజనుడు మాట్లాడితే దాన్ని మీరు ఎలా తప్పుగా తీసుకుంటున్నారు? అది ఒక వర్గం పైన అటాక్ చేయడం కాదా అంటే?
మేము ఒక విషయం చెబుతున్నా, మా ఆచారాల గురించి మాట్లాడారు తప్ప జనరలైజ్ చేసి మాట్లాడలే, వేరే వాళ్ళ వైపు మాట్లాడలా, వేరే వాళ్ళని తీసి మాట్లాడలా, కించపరిచి ఎప్పుడు మాట్లాడలా. ఒక వర్గం వైపు ఆచారాల గురించి ఏం మాట్లాడారు? తిరుమలకు తిరుపతికి సంబంధించినటువంటి వారు మాట్లాడిన మాటలనే కదా వీళ్ళు, ప్రధాన అర్చకులు మాట్లాడిన మాటలనే కదా వీళ్ళు పదే పదే చూపిస్తున్నారు. తెలుగు వస్తే జ్ఞానం అనేటటువంటిది ఉంటే పదిసార్లు వాళ్ళని వేసుకొని చూడమని చెప్పండి. వాళ్ళు ఏం చెప్పారు? అది తిరుమల తిరుపతిని, తిరుమల తిరుపతి అంటే కొండ మీద ఉన్నటువంటి ప్రాంతాన్ని పుష్ప మండపం అంటారు. ఎందుకంటారు అంటే ఒక చరిత్ర ఉంది, ఒక సంఘటన జరిగింది. స్వామి అక్కడ ఒక ఇద్దరు భార్యాభర్తలు స్వామి పూల కోసం పూజ కోసము చాలా కష్టపడి పువ్వులు పెంచుతూ నీళ్లు సరిపోకపోతే అతను చెరువు తవ్వడానికి భార్యాభర్తలు ఇద్దరూ పూనుకున్నారు. అప్పుడు స్వామి ప్రత్యక్షంగా వాళ్ళకి సాయం చేశారు. ఎందుకు సాయం చేశారు? నిండు చూలాలైనటువంటి స్త్రీ స్వామికి పుష్పాలు, పూజకి పుష్పాలు, అదేంటి మొక్కలకి పువ్వులు పోసి పుష్పాలు స్వామి కోసం పండించాలి అని చెప్పి ఆమె కూడా నిండు చూలాలని చుక్కు కూడా చూడకుండా స్వామి మీద ఆరాధనతో భక్తితో చేసిన సేవకి స్వామి స్వయంగా దిగి వచ్చి చేసిన సేవ, స్వామి పెంచుకున్నటువంటి మొక్కలు కాబట్టి ఆ అక్కడ ఉన్నటువంటి ఏ పుష్పమైన, నన్ను శాంతం చెప్పనివ్వండి తిరుమల రెడ్డి గారు, మీకు కంగారు ఎక్కువగా ఉంది.
ఇక్కడ
ఎందుకంటే వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కోర్టులో చెప్తాము. ఆయన కోర్టు కోర్టు అంటున్నాడు కదా, అక్కడే చూసుకుంటామని చెప్పండి. మీరు అడిగిన దానికి నేను క్లియర్ గా చెప్తా, జనాలకు కూడా తెలియాలి కదా. మీరు నేను మాట్లాడుకుంటున్నది కాదు, ఇక్కడ జనం మొత్తం చూస్తున్నారు. ఎవరు చూస్తున్నారు? మీరు అనుకున్న ఒక వర్గం కాదు, అవతల వర్గం వాళ్ళు నన్ను వాచ్ చేస్తున్నారు, వాళ్ళకి తెలియాలి. అక్కడ అక్కడ పూసేటటువంటి ప్రతి పువ్వు స్వామికే అది అర్పితము అనేటటువంటి ఒక నియమాన్ని అందరం పెట్టుకున్నాము. ఈ జనరేషన్ కి అది తెలియదు కాబట్టి చాలా మర్యాద పూర్వకంగా దాన్ని గుర్తు చేస్తూ వస్తున్నారు. ఇంకొక విషయం ఏంటి అనంటే నోముల్లోనూ వ్రతాల్లోనూ కూడా ఇది మేము అంతగా వాటిని పెట్టుకోం. ఎందుకు అనంటే ఒక స్త్రీ మా నోములు వ్రతాలకి ఒక చర్య, ఒక క్రతువు ఉంటుంది. పొద్దున్నే లెగిస్తే పిండి వంటలు చేయాలి, ఇంటిని అలంకరించుకోవాలి, దేవుణ్ణి అలంకరించాలి, ఇన్ని పనులు. ఒకప్పుడు, ఇప్పుడంటే పని వాళ్ళు ఉన్నారు, ఒకప్పుడు అంత లేదు. స్త్రీ ఇవన్నీ చేసుకోవాలి. మళ్ళీ అలంకరణ చేసుకునేటటువంటి విషయంలో కాలాతీతం అవుతుందని చెప్పి, అమ్మ నువ్వు మామూలుగా అలంకరించుకొని ఇవన్నీ అవసరం లేదు, సింపుల్ గా వచ్చి కూర్చొని భగవంతుడికి ఏం కావాలో అది చెయ్యి అనే వెసులుబాటు, అది నియమం కాదండి, ఒక వెసులుబాటు అనేటటువంటిది ఇచ్చారు. పూర్తిగా చదువుకొని తెలుసుకొని మాట్లాడాలి.
మీరు చాలా సింపుల్గా లైటర్ వేలో మాట్లాడిన మాటలు, చాలా తేలికగా తీసుకోవాల్సిన మాటల్ని సీరియస్గా తీసుకొని ఇది ఫిర్యాదుల దాకా తీసుకెళ్లారంటే దీని వెనుక వేరే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఇప్పుడు అడగండి. ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకు అనంటే అతను మాట్లాడినటువంటి బజారు మనుషులు, బజారు సంబంధులు అనేటటువంటిది నూటికి రెండు వందల శాతం ఆక్షేపణీయం. ఒకటి మాట్లాడింది కాక దాన్ని బయట పెట్టినందుకు చెంచాగాళ్ళను పిలిచి వాడు ఏమి తమ్నైల్స్ పెట్టి మా మీద వీడియోలు చేయించాడండి చెప్పండి. ఒక మహిళని మేము కించపరచలేదు అని మాట్లాడుతూ మరి ఇంకొక మహిళ మీద మీరు చేసేటటువంటిది ఏంటి? ఇంకొక మహిళల మీద మాట్లాడిన ప్రతి ఒక్క మహిళ మీద వీళ్ళు చేసినటువంటి వీడియోలేంటి? వీడియోలేంటి? మేము వకాలత్తు పుచ్చుకున్నది మహిళల్ని. మీరు కావాలంటే నా యొక్క ప్రస నా నా చర్చలు ఈ టీవీలో ఉన్నటువంటి ప్రతి చర్చని తీసుకోండి. నేను ఒక వర్గం తరపున వకాలత్తు పుచ్చుకోవాలి, అతను మహిళలందరినీ అన్నాడు అనే నేను మొదటి నుంచి మాట్లాడుతున్నాను. నేను not only ఒక వర్గం, మే అంటే హిందూ స్త్రీలు మాత్రమే పెట్టుకుంటున్నారా? ముస్లిం మహిళలు పెట్టుకోరా? వాళ్ళ పెళ్లిళ్ళలో చూడండి ఎంత చక్కగా అలంకరించుకుంటారు. పూలకు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాధాన్యత హిందువులు ఎంత ఇస్తారో వాళ్ళు అంతే ఇస్తారు, అలాగే క్రైస్తవులు కూడా ఇస్తారు. ఇక్కడ అతను చెప్పవలసింది ఏంటంటే నా చర్చిలో నా దగ్గర ఇలాంటివి నిషిద్ధమైనవి అని చెప్పుకోమని చెప్పండి. ఎవరికి ఆక్షేపణీయం కాదు.
మీ యొక్క నియమాలు మీరు చెప్పుకోవడం వల్ల ఆక్షేపణీయం కాదు. జనరలైజ్ చేసి మాట్లాడితేనే అది అందరికీ వర్తిస్తుంది. Mind it.
Priya Chowdary గారు, మీరు ఏం కోరుకుంటున్నారు? ఒకవేళ షాలేం రాజు దీనిపైన స్పందించాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఆయనని శిక్షించాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఆయన పైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని కోరుకుంటున్నారా?
సార్, ఒక్క విషయం నేను చెప్తా, మీరు ఎన్నన్నా చెప్పండి. ఈ రోజు సోకాళ్ళు అనేటటువంటి ఈ క్రిస్టియన్లు, ఈ పాస్టర్లు వీళ్ళందరూ కూడా ఎవరండి? వీళ్ళ మూలాలు ఎక్కడవండి? ఎక్కడవి? భారతీయులే. ఇప్పుడు ఒక వర్గం అని మాట్లాడుతున్నారు కదా, నేను వస్తున్నా భారతీయుడు. భారతదేశం యొక్క ఆచారం ఏదుందో, వ్యవహారాలు ఏమున్నాయో ఒకప్పుడు వీళ్ళందరూ కూడా అవి పాటించినటువంటి వాళ్లే. కాబట్టి వీళ్ళందరూ మా సహోదరులే. ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాట అందరికీ వర్తిస్తుంది. ఆయన వచ్చి మాటల్ని వెనక్కి తీసుకోవాలి. అవి ఏ సందర్భంలో మాట్లాడాలా మాట్లాడాడు అనేటటువంటి విశ్లేషణ కంటే కూడా వాటిల్ని ఆయన ఎందుకు మాట్లాడి ఇంతమంది మనోభావాలు దెబ్బతీసినందుకు ఖచ్చితంగా మహిళా మహిళలకి ఆయన క్షమాపణ చెప్పాలి. అంతేగాని కేసులు పెట్టాలి, పనిష్మెంట్లు తీసుకోవాలి అనేటటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకున్నాం సార్? మేము పెట్టాలి అనుకుంటే ఈయన వీడియో బయటికి రాగానే ఇలాంటి యదవ చర్చలు పెట్టకుండా డైరెక్ట్ గా వెళ్ళి పెట్టేటటువంటి కెపాసిటీ నాకుంది. మీకు తెలియని విషయం కాదు. వీళ్ళేదో చెప్పి మేము నోటీసులు పంపిస్తాం, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం. చూడండి, ఇప్పుడు మాట్లాడుతున్నారే మేము లాయర్లం అని చెప్పి మాట్లాడేటటువంటి గొంతుకులు ఉన్నాయి చూసావా? నా దగ్గరికి రండి, నేను చూపిస్తా. రామ్ జెఠ్మలానీలు ఎంతమంది ఉన్నారు, అండర్స్టాండ్? ఉడత ఊపులకి ఇక్కడ భయపడేటటువంటి వాళ్ళు లేరు. I'm an educated crime investigative journalist. మహా మహా మహుల్ని, మహా మహా క్రిమినల్స్ ని క్రిమినల్ యాటిట్యూడ్స్ తో ఢీ కొట్టొచ్చింది దాన్ని నేను. అండర్స్టాండ్?
ఎంత
ముందు వీళ్ళని చదువుకోమని చెప్పండి. మీరు మా మానవత్వంతో వస్తే ఖచ్చితంగా మానవత్వంతో మన్నించడం అనేటటువంటిది ఉంటుంది. లేదు మీరు లా అన్నారనుకోండి, ఆ లా ప్రస్ఫుటంగా మాకు తెలుసు, ఖచ్చితంగా మాకు తెలుసు, పిన్ టు పెన్ ఏం చేయాలో మాకు తెలుసు. Understand? We are educated.
ఎంత ఈ Case ఈ అంశంలో ఎంత దూరం వెళ్తారు మీరు? ఎంత దూరం వరకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు?
సార్ ఎంత దూరం వెళ్తారు కొలిసి చెప్పండి, కిలోమీటర్లు చెప్పండి, అడక్కండి. ఇది ఎంత దూరం వెళ్ళినా ఎంత దూరం తీసుకెళ్తాడో షాలెం రాజు చేతుల్లో ఉంది, గుర్తుపెట్టుకోండి, మా చేతుల్లో లేదు.
Right right thank you.
షాలెం రాజు అక్కడ ఉన్న పెంపుడు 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 వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని ఉసుగొలుపుతూ మహిళల మీద ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నాడో, ఏ తంబనేల్స్ అయితే పెడుతున్నాడో, ఆ ఆ పెద్ద మనిషి వచ్చాడు కదా కూర్చొని మేము వెనక్కి తీసుకోమని లాయర్ని హైకోర్టులో బిజీగా ఉన్నానని మాట్లాడుతున్నాడా? హైకోర్టులో బిజీగా ఉన్నాడు, గంటకు ఒక వీడియో పెట్టడండి. వాళ్ళ లాయర్లను చూడండి, నేను ఫోన్ చేస్తాను, అమ్మ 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 రేపు మాట్లాడతా, ఎల్లుండి మాట్లాడతా, అర్జెంట్ మెసేజ్ ఏమైనా ఉంటే మెసేజ్ పెట్టు బంగారు తల్లి అని చెప్పేసి అని మాట్లాడతారు. వాళ్ళు గంటకి చొప్పున లక్షల చొప్పున వసూలు చేసేటటువంటి లాయర్లు, అంత డిమాండ్ ఉన్నటువంటి లాయర్స్ ఉన్నారు. ఇలాగా కూర్చొని గంటకు ఒక వీడియో పెట్టుకుంటూ, చిల్లర తమ్నేల్స్ పెట్టుకుంటూ, చిల్లర వ్యాఖ్యలు, నన్ను మాట్లాడనివ్వండి, చిల్లర వ్యాఖ్యలు చేసుకుంటూ కూర్చునేవాడిని లాయర్ అనరండి.
వైపు న్యాయ పోరాటం కొనసాగుతుందంటారు.
అండర్స్టాండ్? నేను పెద్ద పోటుగాడిని పుడింగిగాడిని పీకేస్తానని చెప్పి ఆడ కూర్చొని అందరినీ తోలుకుంటూ వీడియోలు చేపించి పెట్టుకుంటా ఉన్నాడు. ఆ వీడియోలన్నీ రేపొద్దున మీకే కొత్తాయి, మీ మీ యొక్క షాలెం రాజు గారి ఆ యొక్క దీని కిందకే వస్తాయి. పాపం వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళని ఒక ఘోషాలో పెట్టారు, వాళ్ళకు ఒక చదువు మీద జాస లేదు, జాస లేకుండా చేశారు, వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటో జాస లేకుండా చేసినట్టున్నారు. కేవలము పరలోకము ప్రభువు షాలెం రాజు మాత్రమే ఉన్నట్టున్నారు. కానీ ఆ ప్రభువు కూడా హర్షించడు అనేటటువంటిది ఒక మహిళను విమర్శిస్తే హర్షించడు. హర్షిస్తాడని ఎక్కడైనా ఉండను, అన్ని బైబిల్లో వాక్యములు చెప్తున్నారు కదా, వ్యాఖ్యలు ఉంటే చూపించమని చెప్పండి. అప్పుడు మళ్ళీ ఇంకొక యుద్ధం స్టార్ట్ అవుతుంది.
priya chowdary గారు, లాస్ట్ క్వశ్చన్, అంటే ఓన్లీ షాలెం రాజు గారి పైన ఈ పోరాటం కొనసాగుతుందా, లేకపోతే ఆయనకి ఇప్పుడు మద్దతు ఇస్తూ పనిచే మాట్లాడుతున్న వాళ్ళు, లేకపోతే సోషల్ మీడియాలో మిగతా వాళ్ళని టార్గెట్ చేస్తున్న వాళ్ళ పైన కూడా మీ పోరాటం సాగుతుందా?
నేను ఒకటే చెప్తున్నాను సార్, ఎవరు మొదలు పెట్టారో వాళ్ళు పులి స్టాప్ పెట్టాలి. పులి స్టాప్ పెట్టలేదనుకోండి ఏది వస్తుందో. ఇప్పుడు మనం ఒక ప్రయాణం చేస్తున్నాం సార్, బస్సులోనే వెళ్తున్నాము. మీరు బస్సులోనే ప్రయాణం చేస్తారా, మధ్యలో ఎక్కడ దగ్గర ఆకలేస్తుందా అని అంటే ఖచ్చితంగా దిగుతాం సార్, ఖచ్చితంగా దిగుతాం. ఆకలేస్తుంది, బస్సు ఆ యొక్క మిగిలిన ప్రయాణికులతో కూడా మనం చేస్తాం. అలాగే ఎన్ని మజిలీలు ఉండాలో అన్ని మజిలీలు ఉంటే ఎంతమంది ఉన్నారో అంతమంది తోటి కేసులు.
Right, thank you thank much Priya Chowdary గారు, మీ అభిప్రాయాన్ని మాతో పంచుకున్నట్టు. ఇది చూడాలి, షాలేం రాజ్ ఇప్పటికే ప్రియా priya chowdary గారు ఇప్పటికే డీజీపీకి, మహిళా మహిళల తరపున డీజీపీకి ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారం పైన అనేక మంది కేసులు కూడా పెడుతున్నారు. షాలెం రాజు వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ అంశంపైన షాలెం రాజు స్పందిస్తారా? మీరేమనుకుంటున్నారు? ప్రేక్షకులుగా మీరేమనుకుంటున్నారు? షాలెం రాజు స్పందిస్తే ఎలా స్పందించాలని కోరుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం Suman T V live, Suman T V digital live చూస్తూనే ఉండండి.